బోత్ మండల కేంద్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కరత్వాడ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీనితో ప్రాజెక్టు వద్ద అలుగు పారుతుంది. దీంతో కరత్వాడ గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలు చేపల వేటకు వచ్చారు. భారీ చేపలు దొరకడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
4 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి కరత్వాడ ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవడం ద్వారా చేపలు అధికంగా దొరకడంతో యువకులు, గ్రామ పెద్దలు మొత్తంలో వచ్చి చుట్టుపక్కల గ్రామాల వారందరూ రావడంతో ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో మొత్తం జన సంద్రోహంగా మారిపోయింది పూర్తిగా. చేపలు కూడా పెద్ద పెద్ద దొరుకుతున్నాయి. బోట్లో కురుస్తున్న 4 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి కరత్వాడ ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవడం ద్వారా చేపలు అధికంగా దొరకడంతో యువకులు, గ్రామ పెద్దలు మొత్తంలో వచ్చి చుట్టుపక్కల గ్రామాల వారందరూ రావడంతో ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో మొత్తం జన సంద్రోహంగా మారిపోయింది పూర్తిగా. చేపలు.